Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూడవచ్చు మనం గచ్చిబౌలి, ఇది రాడిసన్ హోటల్ రైట్ సైడ్న. మీకు ఇది చూసుకుంటే ఇది ప్లాటినం బిల్డింగు చూడండి, ఇది ప్లాటినం. ఇక్కడ మనకి కమర్షియల్ ఓపెన్ ప్లాట్లు అంటే ఏదైనా హాస్టల్కి కానీ, ఇంకా బ్యాంక్ పరం ఏదైనా కింద బ్యాంకు అంటే కమర్షియల్గా ఫుల్లీ కమర్షియల్గా కట్టుకునేవి ఒక 4 ఫ్లాట్లు వచ్చినాయి. ఓకే, 4 ఓపెన్ ప్లాట్లు వచ్చినాయి. అలాగే ఒక 3 బిల్డింగ్లు వచ్చినాయి. ఒక 20 CR, 18, 17 CRలో కావాలని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఎన్ఆర్ఐస్ ఎక్కువ అడిగారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం 6 to 7, 10 CR వరకు అడిగారు. కానీ ఎన్ఆర్ఐస్ అడిగారు. వాటి గురించి కొన్ని వీడియో తీసి పెడదామని చెప్పేసి ఓకే నేను వీడియో తీస్తున్నాను. ఇది మనకి రాడిసన్ హోటల్ జంక్షను. ఇది జేబేరీ లేఅవుట్ అనమాట. జేబేరీ ఎంక్లేవ్ అంటారు ఈ రోడ్ని. మనకి ఈ రోడ్లోనే ఉన్నాయి. ఒకటి ఓపెన్ ప్లాట్ ఉంది, కార్నర్ ఫ్లాట్ 470 స్క్వేర్ యార్డ్లో. అలాగే ఒకటి కమర్షియల్ బిల్డింగ్ ఉంది 21 CRలో. అలాగే ఇంకొకటి 18 CRలో ఒకటి ఉంది, 14 CRలో ఒకటి ఉంది, 17 CRలో ఒకటి ఉంది. అన్నీ రెంటలు వస్తున్న ప్రాపర్టీస్ అనమాట. ఈ వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ మనం ఏదైతే చెబుతున్నామో ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళే దయచేసి వీడియో గురించి ఫోన్ చేయండి. లేదా మీరు కాల్ చేస్తే ఇది మా రిక్వైర్మెంట్ ఇదండి, మా బడ్జెట్ ఇది, మా పలానా ఏరియాలో కావాలని అడగండి. నేను వస్తే రావో మన దగ్గర ఏమున్నా చెప్తా. మీరు ఈ ప్రాపర్టీ గురించి చేసి ఇది ఎంత అండి, ఈ ల్యాండ్ ఎంత, స్క్వేర్ ఫీట్ ఎంత, డీటెయిల్స్ ఎంత అన్నీ అడిగి తర్వాత మీకు బడ్జెట్ ఎంత అంటే మీరు 3, 4 CR, 5 CR అని అలా టైం వేస్ట్ చేసుకోమాకండి దయచేసి. టైం చాలా వాల్యుబుల్, మీకైనా నాకేముంది, నేను నా సర్వీస్ ఇది, కానీ మీకు వాల్యుబుల్ కాబట్టి చూడండి. ఇక్కడ చూడవచ్చు, ఇది ఆ భూమి అనమాట, డిఎల్ఎఫ్ రోడ్డు ఇది. ఇది హాస్టల్ అనమాట, లగ్జరీ సంబంధించిన హాస్టల్. ఓకే, మీకు ప్రతిదీ పిన్ టు పిన్ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏమేమి ఉన్నాయని ముందే ఎందుకు చెప్పానంటే ఈ ఒక్క వీడియోలోనే ఆల్మోస్ట్ అన్నీ మీకు తెలుస్తాయి అని చెప్పేసి నేను ఇక్కడ ఓపెన్ ప్లాట్ కానీ కమర్షియల్ బిల్డింగ్లు కానీ ఉన్న డీటెయిల్స్ చెప్పడం రీజన్ అది. వన్ బై వన్ ప్రతిదీ వీడియో తీస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాను. Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గచ్చిబౌలి దగ్గర ఉన్నాం. ఇది ఒక హుడా లేఅవుట్లో 500 గజాల్లో ఒక బిల్డింగ్ అనమాట. ప్రజెంట్ హాస్టల్ నడుస్తుంది. ఇది సేల్కి ఉంది. ఆల్మోస్ట్ మనకి 15 to 20 CR మీడియంలో ఉన్న వాళ్ళు దయచేసి వీడియో గురించి ఏదన్నా డౌట్స్ ఉంటే, అంటే నేను మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయండి. ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళు. ఇది లిఫ్ట్ చూడండి, ఇది స్టేర్ కేసు. మనకి ఇక్కడ ఇలా గ్రిల్ ఇచ్చారు చూడవచ్చు. ఇది మనకి ఇలా వెళ్ళిపోతే ఓకే, ఇది వచ్చేసి మనకి ఫ్లోర్కి 6 రూమ్స్ అనేది ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్టు ఇది ఒక రూమ్ అనమాట. ఓకే, ఒక ఫ్లోర్ శాంపిల్గా చూపిస్తాను. ఇది ఒక రూమ్, ఇలా బాల్కనీ లాగా వచ్చింది. ఓకే, ఇది క్యారిడార్ లాగా ఇచ్చి ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారు. మనం ఇలా ఎంటర్ అయినా చూడండి, మీకు చాలా స్పేసెస్గా ఇలా ప్లాట్లోనే మొత్తం 5 రూమ్స్ అనేది ఉన్నాయి. మనం ఒక రూమ్ అనేది శాంపిల్గా చూపిస్తాను. ప్రజెంట్ అది ఇది 2 షేరింగ్ రూమ్ అనమాట. దీంట్లోనే అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఓకే, ఇది 2 షేరింగ్ రూము చూడండి. ఇది 2 షేరింగ్. మీకు ఈ అనేది ఇటు సైడ్ 3, ఇటు సైడ్ 2 అనమాట. ఓకే, మీకు ఇలా వస్తే ఇక్కడ బాల్కనీ కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఇది అప్పట్లో రెసిడెన్షియల్గా కట్టుంటారు. మీకు కింద బిల్డింగ్ చూపిస్తా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. కింద వాచ్మెన్ రూమ్ సపరేట్గా ఇచ్చారు. ఓకే, మీకు కింద వాచ్మెన్ రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారు. ఓకే, ఇది బాల్కనీ, రోడ్డు ఫేసింగ్ చాలా బాగుంటుంది. కొనాలనుకున్న వాళ్ళకి, ఇంకా రెంటల్కి లీజుకి కావాలన్న వాళ్ళకి కూడా చాలామంది అడుగుతున్నారు. ఇంతకుముందు లేవు, మనకి ఎక్కువ అడుగుతున్నారని చెప్పేసి అవి కూడా తేటం జరిగింది. వీడియో దిగిపోయినప్పటికీ లీజుకి కావాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. చూశారు కదా, ఇవి ఫ్లోర్కి 6 రూములు అనేది లొకేట్ అయ్యి ఉన్నాయి. మొత్తం మనకి ఇవి మొత్తం టోటల్ 4 ఫ్లోర్లు అనమాట. మీకు ఒక శాంపిల్ చూపించా. అవి వచ్చేసి మనకి 4 షేరింగ్, 3 షేరింగ్ ఉన్నాయి. ఓకే, ఇది అండి. మీకు కిందకి వెళ్ళి ఒకసారి గ్రౌండ్ కూడా చూపిస్తాను. అలాగే సెల్లార్ 1 కూడా ఉందన్నమాట దీనికి. దాంట్లో ఆల్రెడీ రూములు లొకేట్ అయ్యి ఉన్నాయి. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కింద ఇది -1 కూడా ఉంది, -1లో రూములు కూడా ఉన్నాయి. మీకు ఇటు సైడ్ జనరేటర్ ఇచ్చారు. ఇది జనరేటరు చూడవచ్చు. ఓకే, చుట్టూ సెట్ బ్యాక్స్ ఇచ్చి నామ్స్ ప్రకారం కట్టారు. చూడవచ్చు. మనకి ఇక్కడ లిఫ్ట్, ఇది వచ్చేసి మనకి డైనింగ్ చూడవచ్చు. ఇది డైనింగు. ఇక్కడ మళ్ళీ మనకు ఒక 3 రూమ్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ 3 రూమ్స్ ఇచ్చారు మనకి. ఇలా లిఫ్ట్కి వెళ్ళేది ఇది. ఓకే, ఇది డైనింగ్. ఇక్కడ మళ్ళీ మనకి సపరేట్గా ఇలా వెయిటింగ్ రూమ్ లాగా ఉంటుంది.
ఇదండి, ఇది వచ్చేసి మనకి 500 గజాల్లో G+5 పర్మిషన్తో కట్టినారు. G+5 ఫ్లోర్కి 6 ప్లాట్లు, 6 రూములు ఉంటాయి. 5 ఫ్లోర్లు 30, కింద ఒక 3 ఉన్నాయి, 33 రూములు. ఓకే, ఈ డీటెయిల్స్ మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ చేయండి. ఈ బడ్జెట్లో ఉన్న వాళ్ళు దయచేసి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ thank you friends.